ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు బెయిల్ ఇప్పించి బయటకు తీసుకువస్తున్న A P deputy C M power star Pawan Kalyan. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్కు అలాగే కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు మధ్య ఉన్న అనుబంధం గురించి మనందరికీ తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు జానీ మాస్టర్ కోసం పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా బెయిల్ ఇప్పించినట్లు నెట్టింట్లో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ఇక అత్యాచార ఆరోపణలతో అరెస్ట్ అయిన డ్యాన్స్ మాస్టర్ మధ్యంతర బెయిల్ మంజూరైంది. అయితే జాతీయ అవార్డుల కార్యక్రమానికి హాజరు కావాలని అందుకు బెయిల్కు దరఖాస్తు చేసుకోవా పరిశీలించిన రంగారెడ్డి న్యాయస్థానం ఈ నెల ఆరవ తేదీ నుంచి పదో తేదీ వరకు బెయిల్ మంజూరు చేసింది. అక్టోబర్ పదో తేదీన ఉదయం పదకొండు గంటలకు కోర్టు ఎదుట హాజరు కావాలని న్యాయస్థానం ఆదేశించింది. రెండు లక్షల చొప్పున రెండు పూచకింతలకు సమర్పించాలని పేర్కొంది. ఇక ఈ యొక్క సమయంలో మీడియాకు ఇంటర్వ్యూలు ఇవ్వద్దని, అలాగే మరోమారు మధ్యంతర బెయిల్ పిటిషన్ దాఖలు చేయకూడద చేయకూడదని కోర్టు ఆదేశించింది. జానీ తనపై లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆయో ఆయన అసిస్టెంట్ ఇటీవల పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. రెండు వేల పదిహేడులో జానీ మాస్టర్ పరిచయమయ్యాడు. రెండు వేల పంతొమ్మిదిలో అతని బృందంతో సహాయ నృత్య దర్శకురాలిగా చేరానని, ముంబైలో ఓ సినిమా చిత్రీకరణ నిమిత్తం జానీ మాస్టర్తో నేను మరో ఇద్దరు సహాయకులం వెళ్ళాం. అక్కడ హోటల్లో నాపై జానీ మాస్టర్ అత్యాచారానికి పాల్పడ్డాడు. ఇక ఈ యొక్క విషయం ఎవరికైనా చెప్తే పని నుంచి తొలగిస్తానని, సినీ పరిశ్రమలో ఎప్పటికీ పని చేయలేవని బెదిరించాడు. దీన్ని అవకాశంగా తీసుకొని హైదరాబాద్ నుంచి ఇతర నగరాలకు సినిమా చిత్రీకరణకు తీసుకెళ్లిన సందర్భాల్లో పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడు. వేధింపులు భరించలేక జానీ మాస్టర్ బృందం నుంచి బయటకు వచ్చేశాను. ఆయన సొంతంగా పని చేసుకోనివ్వకుండా, ఇతర ప్రాజెక్టులు రానివ్వకుండా ఇబ్బంది పెట్టాడు అనే ఫిర్యాదులో బాధితురాలు పేర్కొంది. ఈ మేరకు కేసు చేసుకున్న పోలీసులు ఆయన్ను అరెస్ట్ చేసి కస్టడీ కూడా తరలించడం జరిగింది. మరోవైపు ఉత్తమ కొరియోగ్రాఫర్గా జానీ మాస్టర్ ఇటీవలే జాతీయ అవార్డు ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక ఈ క్రమంలోనే అక్టోబర్లో జరగనున్న అవార్డుల ప్రారంభోత్సవానికి హాజరై పురస్కారం అందుకోవడం కోసం ఆయన బెయిల్ మంజూరు దాఖలు చేయడం జరిగింది. ఇక ఈ ఒక్క విషయం తెలుసుకున్న A P deputy C M power star Pawan Kalyan ప్రత్యేకంగా జానీ మాస్టర్ కోసం లాయర్లతో మాట్లాడి బెయిల్ ఇప్పించినట్లు నెట్టింట్లో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. అయితే జానీ మాస్టర్పై తనకున్న అభిమానాన్ని A P deputy C M power star Pawan Kalyan ఇలా తన కోసం బెయిల్ ఇప్పించారంటూ నెట్టింట్లో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఈ వార్త నెట్టింట్లో చక్కర్లు కొడుతూ ఉంది.